సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. శంకరంపేట మండలం నార్సింగ్ రోడ్డు పనులు పూర్తి చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షులు పట్లోల సంజీవరెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి పట్లోల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. ఏళ్లు గడుస్తున్నా కూడా రోడ్డు పూర్తి కాలేదని పాలకులకు ఇది గుర్తుకు రావడం లేదా అని ప్రశ్నించారు.
ప్రియాంక గాంధీ, ఖర్గే సాబ్, మల్లికార్జున్ ఖర్గే.
సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party. Narsing road వెంటనే, నార్సింగ్ రోడ్.
అయితే శంకరంపేట నార్సింగి రోడ్డు ఇన్కంప్లీట్ ఉన్నదని చెప్పేసి గత తొమ్మిది సంవత్సరాలను మొదలుపెట్టినటువంటి రోడ్డు పనులు ఈరోజు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని దశాబ్ది ఉత్సవాలు చేసుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కండ్లు తెరిపియాలనే ఉద్దేశంతో ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ, శంకరంపేట కాంగ్రెస్ నాయకులందరూ పిలిపివ్వగానే వెంటనే పాల్గొని ఈరోజు ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా, అధికారుల కళ్ళు తెరిపించే.